శ్రావణమాసంలో ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించండి, లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెడుతుంది. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మన హిందూ సంప్రదాయంలో ఒక్కో నెలకు ఒక ప్రాధాన్యత ఉంది. ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి శ్రావణమాసంలో ఎటువంటి పరిహారాలు పాటించడం వలన ఆ లక్ష్మీదేవి మన ఇంట అడుగు పెడుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణమాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ శ్రావణమాసం మొదలు అవడానికి ముందే ఇంట్లో ఆడవాళ్లు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అంటే బూజులు దమ్ముధూళి లేకుండా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఈ శ్రావణమాసంలో తెల్లవారుజామున నిద్ర లేవాలి. సూర్యోదయం అయ్యేంతవరకు నిద్రించకూడదు. ఇంటి ముందు ప్రతిరోజు ముగ్గు వేయాలి. అలానే లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి గడపకి పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. మీ ఇంటి గడపపైన కాని తలుపులపైన లేదా గోడపైన సవ్య స్వస్తిక్ గుర్తుని తడిగంధంతో వేసి కుంకుమ బొట్టుతో అలంకరించండి. అలానే పూర్ణకుంభం అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అటువంటి పూర్ణకుంభాన్ని కూడా మీ ఇంటి సింహద్వారం తలుపుపై ఉండేలా చూసుకోండి. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి ఈ శ్రావణ మాసంలో మీ ఇంట అడుగు పెడుతుంది. ఈ శ్రావణమాసంలో లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి గులాబీలను, ఎర్రని మందారాలను అమ్మవారికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి సంపూర్ణ కటాక్షం మీకు లభిస్తుంది. మీ ఇంటి సింహద్వారం ఎదురుగా ఉన్న గోడపైన లక్ష్మీదేవిని ఏనుగులతో అభిషేకిస్తున్న ఫోటోని ఏర్పాటు చేసుకోండి. ఇలా చేయడం వలన అష్టలక్ష్ములు మీ ఇంట అడుగు పెడతారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో తులసి మొక్క ఉండేలా చూసుకోండి. తులసి మొక్కలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కొలువై ఉంటారు. ఎవరైనా తులసి మొక్కని ఈ శ్రావణమాసంలో మీ ఇంటికి తీసుకురండి. ఇలా చేయటం వలన ఆ తులసమ్మ వెంట ఆ లక్ష్మీదేవి కూడా మీ ఇంట అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి రాళ్లు ఉప్పుని శుక్రవారం రోజు ఉదయం మొట్టమొదటిగా కొని ఇంటికి తీసుకురండి. ఇలా తీసుకురావడం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెడుతుంది. ఈరోజు సంధ్యా సమయంలో పొరపాటున కూడా ఎవరికీ పాలు, పెరుగు దానంగా ఇవ్వకూడదు. లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి డబ్బులను కూడా ఎవరికిచ్చే బదులుగా కాని అప్పుగా కాని ఇవ్వకూడదు. ఈ శ్రావణమాసం నెల రోజులు కూడా మీ ఇంట్లో పసుపు, ఉప్పు నిండుగా ఉండేలా వంటగదిలో చూసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.